ఈరోజు వీడియో వచ్చేసి మెంతికూర టమాటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో పోపు గింజలు అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. మెంతికూరని అయితే మంచిగా మట్టి అంతా పోయేంత వరకు నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడైతే ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కాబట్టి ఇందులోకి మెంతికూర ఆకులను అయితే వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా ఎంత దగ్గరకు వచ్చిందో. సో అంత దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 4 టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి టమాటా ముక్కలు ఉడకడానికి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకో 3 మినిట్స్ ఉడికించుకోవాలి. సో నేను గ్రేవీ కోసం అయితే కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అయిన మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.